హలో అండి, ఇవాల్టి మన స్పెషల్ గోరుచిక్కుడు వేపుడు. ఈ గోరుచిక్కుడు వేపుడు రైస్లోకైనా, రోటీలోకైనా, రాగి సంకట్లోకైనా, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఇది. రైస్లో టమోటా రసము, మిరియాల రసం, సాంబార్లోకైనా, పప్పుల్లోకైనా, అన్ని రకాల పప్పుల్లోకైనా, దేనికైనా సరే సైడ్ డిష్గా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మంచి కాంబినేషన్ ఇది. దీన్ని ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్ చూపించేస్తాను. నేను ముందుగా వీటిని శుభ్రంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించేసుకుంటున్నానండి. ఈ ముక్కలు బాగా ఉడికిన తర్వాత వాటర్ సపరేట్ చేసి ముక్కల్ని ఇలా వాటర్ లేకుండా వడగట్టుకోవాలి. ముక్కలు ఉడికిపోయిన తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత వేగిపోతాయి కదా, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పోపు దినుసులు ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ముక్కల్ని వేసేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని తగినంత, మన టేస్ట్కి తగినంత వేసుకోండి. ఉప్పు చూసుకొని ఉడికించుకునేటప్పుడు ముక్కల్లో ఉప్పు వేస్తే ఈ ఫ్రైలో కొంచెం తక్కువే పడుతుందండి. ఇప్పుడు వేయించుకునేటప్పుడు ముక్కల్లో ఉప్పు వేయకుండా ఉడికించుకుంటే కొంచెం ఎక్కువే పడుతుంది. చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. Minimum seven to ten minutes అయినా పడుతుందండి ఈ ముక్కలు బాగా ఫ్రై అయ్యే వరకు. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, దీంట్లోకి వెల్లుల్లి కారమైనా వేసుకోవచ్చు, మామూలు కారమైనా వేసుకోవచ్చు అండి, ఏదైనా బాగుంటుంది. ఓన్లీ రైస్లోకి తినటానికైతే వెల్లుల్లి కారం వేసుకోండి. నేను ఇది సైడ్ డిష్గా తీసుకుంటున్నాను కాబట్టి అంత కారం తీసుకోవట్లేదు, వెల్లుల్లి కారం వేయట్లేదు. మీరు వెల్లుల్లి కారం వేసుకోండి ఓన్లీ రైస్లోకి, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఏ కారమైనా వేసుకోవచ్చు అండి, మంచి టేస్ట్ ఉంటుంది ఇది. ఇలా బాగా కారం వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసేసుకోవటమేనండి. ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడు వేపుడు నేను చూపించిన పద్ధతిలో ఒకసారి చేసుకొని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకేదన్నా రెసిపీలు కావాలంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తుంటాను. Thank you.